జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ వరవరమునయే నమః. వ్యాసవైజయంతి న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర ఊవే శ్రీమాన్ ఈయుణ్ణి రంగాచార్య స్వామి వారి శతాబ్ది మహోత్సవ పవిత్ర చిహ్నికలో అనేక వ్యాసాలు ముద్రించబడ్డాయి. పెద్దలు మహానుభావులు రంగాచార్య స్వామి వారు ఆయా ప్రబంధాల గురించి, ప్రబంధాల్లో ఉన్నటువంటి విలక్షణమైన వైలక్షణ్యాన్ని చాలా విస్తృతంగా అధ్యయనం చేసి అందజేస్తున్నటువంటి వ్యాస పరంపర. దానిలో నాలుగవదిగా రామానుజందాదిని మనం యథావకాశంగా గ్రహిస్తూ ఉన్నాం. ఈ ఇరామానుజనుత్తందాదిలో మూడు భాగాలు పూర్తయ్యాయి. ఈవేళ నాలుగవ భాగం మూడవ భాగానికి అనుగుణంగా కొనసాగింపు. ఈ విధంగా ద్వయమంత్రంలోని నారాయణ పదంలో అనుసంధించబడిన ఆశ్రయణ సౌకర్య ఆపాదకాలైన గుణాలనే శ్రీ అముదనార్ ఈ ఇరామానుజనుత్తందాది ప్రబంధంలో రామానుజనామ అనుసంధాన పురస్సరంగా వారి విషయంలో తెలియజేసిన అనుసంధించిన విధానం సంగ్రహంగా చెప్పబడింది. వేదం కూడా నారాయణ నామంలో అనుసంధేయాలైన వాత్సల్య, సౌశీల్య, సౌరభ్య, స్వామిత్వాది సౌకర్య ఆపాదిక గుణాలను మాతా పితా భ్రాత నివాస శరణం సుహృత్ గతి నారాయణ అంటే నారాయణుడు తల్లి, తండ్రి, సోదరుడు, నివాసం, శరణం, మిత్రుడు, గతి అని ముందుగా అనుసంధించి తర్వాత నామ అనుసంధాన్ని చేసింది. అలాగే మరి ఈ శృతివాక్యంలో అనుసంధించబడిన పితృత్వం మన ప్రకృతి ప్రబంధంలో ఎమ్మ ఇన్ ఇరామానుషన్, మా తండ్రి రామానుజులు అని, ఎంద ఇరామానుషన్ అని ఈ రకంగా ఎమ్మ ఇన్ అనే సూక్తి అస్మదాచార్యులు అనే అర్థాన్ని ఇస్తుంది కనుక అయ్య అనే వికృతి ఆర్య అనే శబ్దభావం. ఆర్య శబ్దానికి ఆచార్య సంబంధాన్ని అన్నల్ ఇరామానుషన్ అని సౌభ్రాతృత్వాన్ని కూడా మనం గమనించవచ్చు.
అడియేనుక్కు ఇరుప్పిడం, దాసునికి నివాసస్థానం అని నివాసం, ఇరామానుషన్ శరణే గతి అని గతిత్వమును, ఇరామానుషన్ శరణమెన్నాల్ అని శరణత్వాన్ని, తొల్లులహిల్ మున్వల్ ఉయర్గట్కు ఇరై యవన్ మాయన్ ఎన మొழிంద అన్బన్ అഴగన్ ఇరామానుషన్ అని అలౌకికమైన సుహృత్వం ఇది అన్బన్ అనే పదం ద్వారా తెలియజేస్తూ ఉంటారు. ఈ రకంగా శృతివాక్య ఘటితాలైన అన్ని సంబంధాలు ఈ ప్రబంధంలో అనుసంధింపబడడం మనం గమనించవచ్చు. ద్వయంలో పూర్వవాక్యంలో శ్రీమత్ పదం ద్వారా తెలియజెప్పే పురుషకారం యొక్క అపేక్ష శ్రీ రామానుజుల వారి విషయంలో లేదు కదా. పురుషకారాంతర నిరపేక్షం ఆయిరే ఈ విషయం ఇరుప్పదు. పురుషకారాంతర నిరపేక్షరం ఆయిరే ఈ విషయం ఇరుప్పదు, వేరొక పురుషకారాన్ని అపేక్షించే విషయం కాదు కదా శ్రీరామానుజులు అని యో నిత్యం అనే తనియన్ వ్యాఖ్యలో శ్రీ పిళ్ళలోకంజీయర్ వారు అనుగ్రహిస్తారు. వీనన్నిటినీ సాకల్యంగా పరిశీలిస్తే ఇరామానుజనూత్తందాది ప్రబంధంలో పూర్ణంగా భగవద్ రామానుజుల వారి విషయంలో ద్వయార్థ అనుసంధానం చేయబడింది అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇరామానుషన్ నమ్మై నం వసత్తే విడుమే శరణమెన్నాల్. శ్రీ రామానుజులను శరణాగతి చేస్తే వారు మనలను మన వంశాన్ని విడిచిపెడతారా? రామానుజుల వారిని శరణాగతి చేస్తే వారు మనలను మన వశంలో విడిచిపెడతారా అని శరణాగతికి తప్పక ఉండవలసిన ఉపాయ అధ్యవసాయం తమకు ఉన్నదని పలికి అముదనారు వారు నయ్యం మనం ఉన్ గుణంగళై ఉన్ని ఎన్నావిరందు ఎమ్మయన్ ఇరామానుషన్ ఎందഴക്കും అరివినయ్యేన్ కయ్యం తొడుం. నీ గుణాలు తప్ప వేరే దేనిని నా మనస్సు చింతించదు. నా వాక్కు తండ్రి అయిన రామానుజుల నామాలను పలుకుతూ ఉంటుంది. పాపిష్ఠివాడైన నా చేయి వారికి మొక్కుతుంది. 102 అనే పాసురంలో తెలియజేశారు. త్రికరణాత్మకంగా ఆశ్రయించి కైంకర్యం చేసిన రీతిని చెప్పి ద్వయార్థాన్ని ఈ ప్రబంధంలో పూర్తిగా అముదనార్ అనుసంధానం చేశారు. ప్రథమ పర్వంలో నారాయణనామంలో ఎలాగైతే ఉంటుందో చరమపర్వాత్మకమైన రామానుజనామం కూడా 4 అక్షరాలు కలిగినదైనా అంతకంటే చాతుర్యాన్ని కలిగినది అని అంటూ కూరేశుల వారు రామానుజేత్యేషా చతురా చతురక్షరీ అంటారు. రామానుజ అనే 4 అక్షరాలను కల ఈ నామం చాలా చతురమైనది అన్నారు.
ప్రతి యుగంలోనూ నారాయణనామం ఉన్నట్లే ఈ రామానుజనామం కూడా ప్రతి యుగంలోనూ త్రేత ద్వాపర కలియుగాలలో ఉంది. లక్ష్మణ, బలరామ, భగవద్ రామానులకు ముందున్న అవతారాల్లాగా శ్రీ రామానుజ అవతారం కూడా అవైదిక మార్గ నిరోధనార్థం, వైదిక మార్గ సంస్థాపనార్థం, ప్రపత్తి మార్గ ప్రదర్శనార్థం. కానీ ఈ అవతారాల్లో చాలా కొద్ది మంది మాత్రమే తరించగా ఇక్కడ కలియుంకెడుం పోయిత్తవల్లయరు శాపం, పలువురి జీవుల శాపం పోయింది అని జీవులందరూ ఉద్ధరించబడ్డారు. నారాయణ నామం కులం తరుం నలం తరుం నారాయణాయన్ను నామం. నారాయణ నామం కులాన్ని ఇస్తుంది, మంచిని కలిగిస్తుంది అని సకల పురుషార్థ సాధనంగా చెప్తారు. కానీ రామానుజనామం కేవలం మోక్షైక హేతువే. అందువల్ల మిక్కిలి చాతుర్యాన్ని గల రామానుజనామంతో ప్రపత్తి చేస్తూ అముదనారు వారు రామానుజందాదిని ద్వయార్థ వివరణాత్మకంగా అనుగ్రహించారు అని చెప్పచ్చు. అలాగా శ్రీ మనవాళ మహామునులు శ్రీ రామానుజనుత్తందాది ప్రబంధాన్ని వ్యాఖ్యానించిన వారిలో మొదటి వారిగా చెప్పచ్చు. అంతకుముందు ఎవ్వరూ ఈ ప్రబంధాన్ని వ్యాఖ్యానించినట్లుగా కనబడడం లేదు. శ్రీ వరవరమునులు వ్యాఖ్య సంగ్రహమైంది. శ్రీ వరవరమునులు పిమ్మట శ్రీ పిల్లలోకంజీయరు వారు దీనికే విపులమైనటువంటి వ్యాఖ్యాన్ని అనుగ్రహించారు. శ్రీ వరవరమునులు తమ వ్యాఖ్యలోని అవతారికలో సకల శాస్త్ర సంగ్రహమాన తిరుమంత్రత్తినుడయ్య తాత్పర్యమాయ్ చరమపర్వనిష్టా ప్రకారత్తై, అంటే సకల శాస్త్ర సంగ్రహమైన తిరుమంత్రము యొక్క తాత్పర్యమైన చరమపర్వనిష్టా ప్రకారాన్ని అని అంటూ శ్రీరామానుజందాది అష్టాక్షరీ మంత్ర తాత్పర్యార్థ ప్రకాశమును తెలియజేశారు. శ్రీ పిళ్ళలోకంజీయరు కూడా సకల వేద సంగ్రహమాన తిరుమంత్రత్తిలే గుహ్యతమానుహ ప్రతిపాదిక్కపట్ట చరమోపాయత్తై, సకల వేద సంగ్రహమై తిరుమంత్రంలో చాలా రహస్యంగా తెలుపబడిన చరమోపాయాన్ని అని ఈ ప్రబంధం తిరుమంత్రార్థ తాత్పర్య రూపమే అన్నారు కదా. మరి ఇప్పుడు ఈ ప్రబంధం ద్వయార్థ ప్రకాశకమని అనడం ఏ విధంగా సరిపోతుంది అనే సందేహం ఇక్కడ ఏర్పడుతుంది. తిరుమంత్రం ప్రాప్య ప్రధానం. ఇరామానుజందాది తిరుమంత్రార్థ తాత్పర్యార్థ ప్రకాశకము అంటే చరమపర్వాత్మకమైన భగవద్ రామానుజుల విషయంలో కైంకర్య ప్రార్థనా ప్రకాశకమే కదా. అయితే ఈ ప్రాప్యం అనేది ప్రాపక సాపేక్షం కనుక ప్రాప్యాన్ని సాధించే ప్రాపకమైన ఉపాయానుసంధానం కూడా ఆవశ్యకం. అందువల్లనే అముదనారు వారు ఇరామానుజందాది ప్రబంధంలో పేరొందు మత్తిల్లై నిన్ శరణన్ని మీ చరణాలను తప్ప వేరొక ప్రాప్యం లేదు అని ప్రాప్య నిర్దేశాన్ని చేసి వెంటనే అప్పేరళెత్తర్కు ఆరొన్నుమెల్లై మత్తచరణన్ని, ఆ ప్రాప్యాన్ని పొందడానికి శ్రీచరణాలు తప్ప మరొక ఉపాయం లేదు అని అంటారు. ప్రాపక నిర్దేశాన్ని కూడా చేశారు. ఈ విధంగా ప్రాప్య ప్రాపకాలు రెండింటినీ రెండు వాక్యాలలో తెలిపే మంత్రద్వయం కనుక ఈ ప్రబంధం ద్వయమంత్రార్థ ప్రధానం అని కూడా అనుసంధించబడినదని భావించడంలో ఏ అడ్డు లేదు. ఈ ప్రబంధానికి శ్రీమద్ వరవరమునులు అనుగ్రహించిన ప్రతిపదార్థ ప్రకాశకమైన ఉరై సంగ్రహంగా ఉన్న ఇది పాసురాలలోని ప్రధాన ప్రమేయాన్ని స్పష్టంగా నిరూపించింది. ఆయా పాసురాలలో ఉండే కలిగిన పదాల అర్థ వివరణం కూడా వ్యాఖ్యానం చివరకు కనిపిస్తూ ఉంటుంది. పెరియవాచ్చాంబిళ్ళై 4000 దివ్య ప్రబంధాలు అన్నింటినీ వ్యాఖ్యానించారు. కానీ ఆ ప్రబంధాల తనియన్ పాసురాలను మాత్రం వ్యాఖ్యానించలేదు. ఆ విధంగానే వరవరమునులు కూడా ప్రపన్న గాయత్రిని వ్యాఖ్యానించిన ఆ ప్రబంధ తనియన్ పాసురాలు వ్యాఖ్యానించకపోవడం గమనించాలి. ఈ ఉరైను ఆధారంగా చేసుకొని పిళ్ళలోకంజీయర్ వారు తమ వ్యాఖ్యానం రచించినట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఉదాహరణకి 1-2 సందర్భాలు మాత్రం ఉదహరించవచ్చు. 43వ పాసురంలో పడియలుళ్ళీర్ అనే అముదనారు లోకులందరినీ ఉద్దేశించి చేసిన సంబోధనను శ్రీ వరవరమునులు ఎంబెరుమానార్ తిరువత్తరిత్తారుళగయాలే విశ్వంబరా పుణ్యవతీ బభూవ ఎన్గిరపడియే భాగ్యవతియాయిరక్కిర భూమిக்கு ఉట్పట్టవర్గళే, రామానుజుడు అవతరించినందువల్ల భూమి పుణ్యవతి అయినది అని చెప్పినట్లుగా భాగ్యవతి అయి ఉండే భూమి లోపల ఉండేవారులారా అని వివరించారు. ఏ మార్పు లేని ఇదే వివరణను ఈ సంబోధనకు శ్రీ పిళ్ళలోకంజీయర్ చేయగలం ఆయన ఇలాగే చేయడం మనం గమనించవచ్చు. ఇక 50వ పాసురంలో అముదనారు భగవద్రామానుజుల యొక్క శ్రీచరణాలను గూర్చి చేసిన ఉదిపన ఉత్తమర్ సిందయుళ్ అనే ప్రయోగాన్ని శ్రీ వరవరమునులు అనన్య ప్రయోజనరాయ్ అనన్య సాధనరాయ్ ఇరుక్కుం ఉత్తమాధికారిகளுடைய తిరువుள்ளத்துளே எல்லையர் சீர் சீர் இரண்டு ஞாயிరే పోలే ఎన్గిరబడియే ఆదిత్యన్ ఉదిత్తార్ పోలే ప్రకాశియానిరుక్కం తన్మురైయుడైన, అంటే భగవంతుని కంటే ఇంకొక ఉపాయాన్ని లేనివారై, భగవంతుని సేవ కంటే వేరొక ప్రయోజనాన్ని లేనివారై ఉండే ఉత్తమాధికారులు మనసులో అంతులేని వైభవాన్ని కలిగిన బాలసూర్యులు ఇద్దరు ఉదయించినట్లుగా అని చెప్పినట్లు సూర్యుడు ఉదయించినట్లుగా ప్రకాశించే స్వభావం కలిగినవి అని వివరించారు.
ఈ ప్రయోగాన్ని పిళ్ళలోకంజీయర్ గారు వారు ఇదే రీతిగా అనన్య సాధనరాయ్ అనన్య సాధ్యరా ఇరుక్కుం ఉత్తమాధికారిகள் ఎన్నబడి அவர்களுடைய திருவுள்ளத்திலே எல்லையர் சீரில ஞாயர்கள் இரண்டு போல் என்கிறபடியே சக்கரவாள பர்வத்தத்திலே இரண்டு ஆதித்யர்கள் சேர உதித்தார் போல் சத்துக்களுடைய திருவுள்ளங்களே எம்பெருமானாருடைய திருவடிகள் இரண்டும் எப்போதும் உதித்து பிரகாசியாக நிற்கும் தன்மையுடையன. అనన్య సాధనాలైన అనన్య సాధ్యులై ఉండే ఉత్తమాధికారులు అని భావం. అటువంటి వారి మనసులో అంతులేని వైభవాన్ని కలిగిన ఇద్దరు బాలసూర్యుల్లాగా అన్నట్లు చక్రవాళ పర్వతం ఇద్దరు బాలసూర్యులు కలిసి ఉదయించినట్లుగా సత్పురుషుల యొక్క మనసుల్లో శ్రీ రామానుజుల వారి శ్రీచరణాలు రెండు ఎల్లప్పుడూ ఉదయించి ప్రకాశిస్తూ ఉండే స్వభావాన్ని కలవి అని అంటూ వివరించారు. ఈ రకంగా జీయర్ ఉరైను ఆధారంగా చేసుకుని శ్రీ పిళ్ళలోకం జీయర్ వారు తమ వ్యాఖ్యానాన్ని ఈ రామానుజుతందానికి వెలయించారు అనేది సుస్పష్టం. స్వస్తి అని అంటూ ఒక అద్భుతమైనటువంటి భావన విధానం, అంటే ఒక ఉత్తమమైనటువంటి గ్రంథంలో ఉన్న సారాన్ని యథార్థంగా అది ఎంత ఉన్నతోన్నతంగా ఉన్నదో అని వివరించి చూపించినటువంటి ఆచార్య పురుషులు శ్రీమాన్ ఈఎన్ని రంగాచార్య స్వామి వారి దివ్య చరణారవిందాలకి అనేక దాసోహాలు సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్. నిత్యశ్రీ నిత్యమంగళం.